ఒకటో డివిజన్లో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజల గుండె చప్పుడుగా పనిచేయాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అన్నారు. నెల్లూరు నియోజకవర్గ పరిధిలోని ఒకటో డివిజన్ నవలాకుల తోటలో ఒకటో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జావీద్ ఏర్పాటు చేస్తున్న నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒకటో డివిజన్ చాలా పెద్ద ప్రాంతమని, సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాలు ఎక్కువగా నివసించే ప్రాంతమన్నారు. ఈ ప్రాంత ప్రజలందరికీ ఈ కార్యాలయం ఎప్పుడూ అందుబాటులో ఉండే విధంగా చూడాలన్నారు.
నెల్లూరు రూరల్ డివిజన్ ఒకటో డివిజన్ అతి పెద్ద ప్రాంతం. ఒక పక్క కోడూరుపాడు, మరో పక్క నారాయణ రెడ్డిపేట, మరో పక్క నవలాకులతోట. ముఖ్యంగా ఈ నవలాకులతోట ప్రాంతం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. సామాన్య మధ్యతరగతి కుటుంబాలు అధికంగా నివసించే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ యొక్క ఒకటో డివిజన్ అధ్యక్షుడు మిత్రుడు జావీద్ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించేదానికి వారిని, ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయం నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజలకి ఒక భరోసా కల్పించాలని, ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా ఫలాని తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళితే అక్కడ మనకు న్యాయం జరుగుతుంది అన్న ఒక భరోసా ప్రజలకు ఇచ్చే విధంగా ఈ కార్యాలయం పనిచేయాలని. వాస్తవం చెప్పాలంటే పార్టీ కార్యాలయాలు ప్రారంభించడం చాలా సులభం, అవి కొనసాగించడం చాలా కష్టం. ఇష్టంతో చేస్తేనే ఆ కష్టాన్ని మనం చేయగలుగుతాం. కాబట్టి జావీద్ కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ కూడా ఈ యొక్క ప్రాంతంలో ఏదైతే ప్రజలకు అండగా ఉండేదానికి కృషి చేయాలని కోరుకుంటూ.